హలో అండి. నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా! మీకోసం చిన్న చిట్కాలు. చూస్తున్నారు కదండీ హనీ బాటిల్. ఇది అయిపోయాక అలా పడేయకుండా దీనిలో కొన్ని వేడి వాటర్ పోసి బాగా క్లీన్ చేసి ఆరిపోయాక దీనిలో సాల్ట్ వేసుకున్నామనుకోండి, కర్రీలో ఎంత కావాలో అంత ఈజీగా వేసుకోవచ్చు. అలానే భోజనాలు చేసేటప్పుడు కూడా మనం క్యారీ చేసుకోవడానికి బాగుంటుంది. సో ఈ విధంగా అయితే ఉపయోగించవచ్చు. నెక్స్ట్ ఆయిల్ అయిపోయాక ఈ కవర్ అనేది పడేయకుండా మనము ఉపయోగపడే విధంగా ఎలా చేయొచ్చో చూపిస్తాను. మార్కెట్ నుంచి వచ్చేటప్పుడు మనము ఎక్కువ నిమ్మకాయలు తీసుకొస్తూ ఉంటాం కదా, పది అలా డజన్లు. అవి పాడవకుండా ఉండాలంటే ఈ కవర్ బాగా ఉపయోగపడుతుందండి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కవర్కి పై భాగంలో కట్ చేసి దానిలో నిమ్మకాయలు వేసి మనము రెండు చేతులతో కొంచెం దగ్గరగా రబ్ చేస్తే లోపల ఉన్న ఆయిల్ అనేది కాయలకి చక్కగా పట్టేస్తుంది. ఆయిల్ వలన లోపల ఎక్కువ తేమ అనేది ఫామ్ అవ్వకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ ట్రిక్ మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. చూడండి, ఆయిల్ మీకు చూపిస్తున్నాను. సో ఈ ట్రిక్ అయితే ఫాలో అవ్వండి, మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అలానే నిమ్మకాయలు కూడా పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు ఈ విధంగా. ఓకేనండి. నెక్స్ట్ ఇంకొక టిప్ చెప్తాను. కొబ్బరి చిప్పలు మనం ఇలానే పెట్టామనుకోండి, రెండు రోజులకి ఏమవుతుంది, లోపల జిగురులాగా ఫామ్ అవుతూ ఉంటుంది, కలర్ చేంజ్ అవుతుంది కదా. సో అలా అయింది కూడా మీకు ఒకసారి చూపిస్తున్నాను. మనం ఇలానే ఉంచితే ఫ్రిడ్జ్లో పెట్టినప్పటికి కూడా లోపల జిగురులాగా ఫామ్ అవుతుంది. సో ఇలా పా కాకుండా ఉండాలంటే ఏం చేయొచ్చు, ఒక చిన్న చిట్కా మీతో షేర్ చేస్తాను. సో మంచిగా ఉన్న కొబ్బరి చిప్ప కూడా మీకు చూపిస్తున్నాను. ఇవి తీసుకొని సాల్ట్ అండి, దీని లోపల భాగంలో సాల్ట్ వేసి కొబ్బరి చిప్ప మొత్తము అప్లై చేయండి. చేతితో చక్కగా లోపలంతా అప్లై చేయాలి సాల్ట్ని. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే లోపల జిగురు అనేది ఫామ్ అవ్వదు. ఆ సాల్ట్కి కొబ్బరి చిప్ప లోపల కూడా ఫా పాడవదండి, ఫ్రెష్గా ఉంటుంది. ఇలా సాల్ట్ అప్లై చేసి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, ఖచ్చితంగా ఒక పది రోజుల వరకైతే మనం ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. ఓకేనండి, ఈ ట్రిక్స్ మీకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఇలాంటి మరిన్ని ట్రిక్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?